सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక సందేశాత్మకమైనటువంటి కథను చెప్పుకోబోతూ ఉన్నాం. జీవితంలో మనం చాలా వింటూ ఉంటాం, చాలా ఉపదేశాలు వింటూ ఉంటాము. ఉపదేశాలు ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తూ ఉంటాం, ఆచరణలో పెట్టము. ఆచరణలో పెట్టకపోవడం వల్ల మనం విని కూడా ప్రయోజనం ఉండదు, నశించిపోతాము, జీవితంలో పైకి రాము అని తెలియజెప్పేటటువంటి ఒక కథ ఇది. ఇది రామచిలుకల కథ. ఒక వేటగాడు ఒక ఆయన ఉండేవాడు. అతను ప్రతిరోజు కూడా అడవిలోకి వెళ్ళి పక్షుల్లో లేకపోతే మృగాలనో వేటినో వాటిని పట్టుకుని వచ్చి వాటినే ఆహారంగా తీసుకుంటూ ఉంటాడు, అమ్ముకుంటూ ఉంటాడు. ఆ విధంగా ఆ వేటగాడు ఒకరోజు రోజులాగానే వల అలాగే కొంత ధాన్యము తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. చాలా చోట్ల వెతుకుతూ వెతుకుతూ వెళ్ళగా ఒక చెట్టు పైన వందలాది రామచిలుకలు అతనికి కనిపించాయి. ఆ రామచిలుకలను చూడగానే వేటగాడు చాలా చాలా సంతోషించాడు. సంతోషించి చెట్టు కిందకు వెళ్ళి అక్కడ వల విసిరాడు, వల వేశాడు. వల వేసి ఆ వలలో ధాన్యపు గింజలు చాలా భారీగా జల్లాడు. వెంటనే రామచిలుకలన్నీ కూడా వచ్చి వలలో వాలిపోయాయి. వాలిపోయిన వెంటనే ఈ వేటగాడు ఏం చేశాడు, వల చుట్టేశాడు. మొత్తం అన్ని పక్షుల్ని కూడా పట్టేసుకుని చాలా సంతోషంగా తీసుకుని వెళ్ళిపోబోతూ ఉన్నాడు. అప్పుడు అదే మార్గంలో వస్తూ ఉన్నటువంటి ఒక ముని ఈ పరిస్థితి గమనించాడు. ఆ పక్షుల్ని కాపాడాలి అనుకున్నాడు, రామచిలుకలను కాపాడాలనుకున్నాడు. ఈ వేటగాడి వద్దకు వచ్చి దయచేసి ఈ రామచిలుకల్ని విడిచిపెట్టేసేయని సున్నితంగా అర్థించాడు, విన్నపం చేసుకున్నాడు. వేటగాడు ఆ విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించాడు. నాకు ఇవే ఆహారం నేడు, ఈ ఆహారాన్ని నేను విడిచిపెట్టేస్తే కనుక పస్తు ఉండవలసి వస్తుంది, నాకు వేరే మార్గం లేదు, కావున నేను ఈ పక్షుల్ని విడిచిపెట్టను అన్నాడు. ఈ ఆహారానికి ప్రతిగా నేను నీకు వేరే ఆహారం ఇస్తాను, నా వద్ద ఆహారం ఉంది ఇస్తాను, అది తీసుకుని నువ్వు వీటిని విడిచిపెట్టేసేయని ఒక ఒప్పందంలాగా మాట్లాడగా ముని ఈ వేటగాడు ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ముని వద్ద ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకున్నాడు, పక్షుల్ని విడిచిపెట్టేశాడు. ఆ పక్షులు చాలా సంతోషించాయి. ముని ఆ పక్షుల వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, చిలుకల్లారా, ఇతను వేటగాడు, వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, వలలో ధాన్యం కూడా చెల్లుతాడు, మీరు చెట్టుపై నుండి కిందకు దిగి వలలో చిక్కుకోకండి అని ఉపదేశించాడు. ఉపదేశించి ముని తన దారిన తాను వెళ్ళిపోయాడు. వేటగాడు కూడా ఆ ఆహారాన్ని తీసుకుని మునికి ఇచ్చినటువంటి మాట ప్రకారం మళ్ళీ తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఒక వారం గడిచింది. వారం తరువాత మళ్ళీ ఆహారం కోసం వేట కోసం వచ్చినటువంటి వేటగాడికి ఇదే చెట్టు మీద మళ్ళీ అవే పక్షులు కనిపించాయి.
వచ్చాడు. వచ్చి వల విసురుతూ ఉన్నాడు. వల విసిరాడు. వల విసిరిన వెంటనే ఆ పక్షులన్నీ కూడా ముక్తకంఠంతో, చిలుకల్లారా, ఇతను వేటగాడు, వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, వలలో ధాన్యం కూడా చెల్లుతాడు, మీరెవరూ కూడా చెట్టు మీద నుండి క్రిందకు దిగి వలలో చిక్కుకోకండి అని పక్షులన్నీ కూడా అన్నాయి. అన్న వెంటనే వేటగాడు ఆశ్చర్యపోయాడు. వారం క్రితం జరిగినటువంటి సంఘటన ఈ పక్షులన్నీ గుర్తుంచుకున్నాయి, ఇలా మాట్లాడుకుంటున్నాయి కాబట్టి ఈ పక్షులే ఇవి కూడా వలలో చిక్కుకోవు అని వల తీసేసి వేరే చోటికి వెళ్ళిపోయాడు. అలా మళ్ళీ కొంతకాలం గడిచింది, ఒక నెల గడిచింది. నెల తరువాత మళ్ళీ ఇదే చెట్టు వద్దకు వచ్చాడు వేటగాడు. మళ్ళీ వల విసిరాడు. వల విసిరినప్పుడు పక్షులన్నీ కూడా మళ్ళీ అవే మాటలు మాట్లాడుకున్నాయి. చిలుకల్లారా, ఇతను వేటగాడు, వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, ధాన్యం చెల్లుతాడు, మీరు చెట్టు మీద నుండి క్రిందకు దిగి వలలో చిక్కుకోకండి అని మళ్ళీ చెప్పుకున్నాయి. వేటగాడు ఆశ్చర్యపోయాడు. ఒక నెల అయినప్పటికీ కూడా ఇంకా ఈ పక్షులు మరిచిపోలేదా? కావున నేడు కూడా నా ప్రయత్నం వ్యర్థమే, ఈ పక్షులు వలలో చిక్కుకోవు అని వలను తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా చాలా కాలం గడిచింది, నాలుగు నెలల కాలం గడిచింది. ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు వేటగాడు, ఇదే చెట్టు కిందకు వచ్చాడు. ఇతన్ని చూస్తూనే మళ్ళీ పక్షులు అవే మాటలు మాట్లాడాయి. ఇతను వేటగాడు, వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, ధాన్యం చెల్లుతాడు, మీరు చెట్టు నుండి క్రిందకు దిగి వలలో చిక్కుకోకండి అని పక్షులు మాట్లాడుకున్నాయి. కానీ ఈసారి వేటగాడు ఏం చేశాడంటే, నేను ఉదయం నుండి వెతికి వెతికి ఆహారం గురించి అలసిపోయాను, కావున నాకు ఇప్పటి వరకు ఏ ఆహారము కూడా దొరకనే లేదు, కావున ఇప్పుడు నేను ఇక్కడి నుండి వెళ్ళి సాధించేది కూడా ఏం లేదు, ఎలాగో వల వేశాను, ధాన్యం కూడా చెల్లేస్తాను, ఈ పక్షులు కాకపోయినా వేరే ఏవో పక్షులైనా సరే వచ్చి ఇందులో పడతాయి కదా, అప్పుడు నేను తీసుకుని వెళతాను అని చెట్టు కింద వల వేసేశాడు, ధాన్యం చెల్లేశాడు. వేరే చెట్టు కిందకు వెళ్ళి సేద తీరుతూ ఉన్నాడు. వేటగాడు చూస్తూ ఉండగానే ఈ మాటలన్నీ పలికినటువంటి రామచిలుకలు అత్యంత ఆశ్చర్యకరంగా చెట్టు నుండి కిందకు దిగి వలలో చిక్కుకున్నాయి. వలలో ఉన్నటువంటి ధాన్యాన్ని తినే ప్రయత్నం చేశాయి. వేటగాడు ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఇన్ని మాటలు మాట్లాడాయి, వచ్చి వలలో చిక్కుకున్నాయి అని. అప్పుడు వేటగాడికి అర్థమైంది, అవి మనం చెప్పినటువంటి మాటల్ని మళ్ళీ తిరిగి చెప్పేటటువంటి పక్షులు మాత్రమే. ముని చెప్పినటువంటి మాటలు గుర్తుపెట్టుకుని మళ్ళీ చెబుతూ ఉన్నాయంతే. ఆ మాటలు వాటికి అంత మాత్రము కూడా అర్థం కానే లేదు. అందువల్లనే ఆ పక్షులు ఆ మాటలు అనుకుంటూనే ఉన్నాయి, ఈ వలలో వచ్చి చిక్కుకున్నాయి అని ఆ పక్షులన్నింటినీ తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు వేటగాడు. ఈ కథలో మనకు అర్థమవుతూ ఉన్నది ఏమిటి అనంటే కనుక, ఉపదేశాన్ని విని వల్లిస్తే చాలదు, ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకోకుండా మనం రకరకాల వ్యాఖ్యానాలకు దిగకూడదు. అర్థం చేసుకోకుండా మనం ఏమాత్రము కూడా విడిచిపెట్టకూడదు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉపదేశిస్తూ ఉన్నారు అని అంటే కనుక అందులో ఉన్నటువంటి అర్థమేమిటి, అంతరార్థమేమిటి, దాన్ని మనం ఆచరిస్తున్నామా లేదా అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. అప్పుడే మనకు జీవితంలో వాటి వల్ల ఉపయోగం ఉంటుంది. తద్వారా మనం ఆపదల నుండి కూడా బయటపడతాము అని మనకు ఈ కథ తెలియజేస్తూ ఉన్నది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.